హాయ్ అండి అందరికీ. మేము మా కిట్టి తరఫున లావి అండ్ రోజ్ కెఫేకి వెళ్ళామండి. లైట్ పింక్ కలర్లో డోర్ తీయగానే చాలా కళ్ళకి ఆహ్లాదకరంగా అనిపించింది. అంతా పింక్ పింకిష్లో ఉంది, బాగుంది. అందరం చాలా ఎంజాయ్ చేసాము. వన్ మినిట్ గేమ్స్, ఎవరి గోల వాళ్ళదే అన్నట్టు ఫోటోలు, రీల్స్, ఫుడ్ బాగుంది. అందరం బాగా ఎంజాయ్ చేసాము. మా కిట్టి ట్వంటీ ట్వంటీ ఫోర్ వాసి వాసవియన్స్ కిట్టి మా కిట్టి పేరు. అందరం కలిసి బాగా ఎంజాయ్ చేసాము. గేమ్స్ కూడా చాలా బాగున్నాయి, తమాషాగా అనిపించింది. గేమ్స్ ఆడుతుంటే అవి చూస్తే ఇంతేనా అనిపిస్తుంది, కానీ ఒక్కటి కూడా రాలేదండి. వచ్చే వాళ్ళకి వచ్చినాయి, నాకు మాత్రం రాలేదు. తంబూలలో వచ్చింది నాకు, తంబూలలో విన్ అయ్యాను. అదండి మా కిట్టి సంగతులు. వినండి, చూడండి, like and share, subscribe please అందరూ. అందరికీ thank you. Hi అండి అందరికీ. మేము మా కిట్టి తరఫున లావి అండ్ రోజ్ కెఫేకి వెళ్ళామండి. లైట్ పింక్ కలర్లో డోర్ తీయగానే చాలా కళ్ళకి ఆహ్లాదకరంగా అనిపించింది. అంతా పింక్ పింకిష్లో ఉంది, బాగుంది. అందరం చాలా ఎంజాయ్ చేసాము. వన్ మినిట్ గేమ్స్, ఎవరి గోల వాళ్ళదే అన్నట్టు ఫోటోలు, రీల్స్, ఫుడ్ బాగుంది. అందరం బాగా ఎంజాయ్ చేసాము. మా కిట్టి ట్వంటీ ట్వంటీ ఫోర్ వాసి వాసవియన్స్ కిట్టి మా కిట్టి పేరు. అందరం కలిసి బాగా ఎంజాయ్ చేసాము. గేమ్స్ కూడా చాలా బాగున్నాయి, తమాషాగా అనిపించింది. గేమ్స్ ఆడుతుంటే అవి చూస్తే ఇంతేనా అనిపిస్తుంది, కానీ ఒక్కటి కూడా రాలేదండి. వచ్చే వాళ్ళకి వచ్చినాయి, నాకు మాత్రం రాలేదు. తంబూలలో వచ్చింది నాకు, తంబూలలో విన్ అయ్యాను. అదండి మా కిట్టి సంగతులు. వినండి, చూడండి, like and share, subscribe please అందరూ. అందరికీ thank you. Hi అండి అందరికీ. మేము మా కిట్టి తరఫున లావి అండ్ రోజ్ కెఫేకి వెళ్ళామండి. లైట్ పింక్ కలర్లో డోర్ తీయగానే చాలా కళ్ళకి ఆహ్లాదకరంగా అనిపించింది. అంతా పింక్ పింకిష్లో ఉంది, బాగుంది.
అందరం చాలా ఎంజాయ్ చేసాము. వన్ మినిట్ గేమ్స్, ఎవరి గోల వాళ్ళదే అన్నట్టు ఫోటోలు, రీల్స్, ఫుడ్ బాగుంది. అందరం బాగా ఎంజాయ్ చేసాము. మా కిట్టి ట్వంటీ ట్వంటీ ఫోర్ వాసి వాసవియన్స్ కిట్టి మా కిట్టి పేరు. అందరం కలిసి బాగా ఎంజాయ్ చేసాము. గేమ్స్ కూడా చాలా బాగున్నాయి, తమాషాగా అనిపించింది. గేమ్స్ ఆడుతుంటే అవి చూస్తే ఇంతేనా అనిపిస్తుంది, కానీ ఒక్కటి కూడా రాలేదండి. వచ్చే వాళ్ళకి వచ్చినాయి, నాకు మాత్రం రాలేదు. తంబూలలో వచ్చింది నాకు, తంబూలలో విన్ అయ్యాను. అదండి మా కిట్టి సంగతులు. వినండి, చూడండి, like and share, subscribe please. అందరూ అందరికీ thank you. Hi అండి అందరికీ. మేము మా కిట్టి తరఫున లావి అండ్ రోజ్ కెఫేకి వెళ్ళామండి. లైట్ పింక్ కలర్లో డోర్ తీయగానే చాలా కళ్ళకి ఆహ్లాదకరంగా అనిపించింది. అంతా పింక్ పింకిష్లో ఉంది, బాగుంది. అందరం చాలా ఎంజాయ్ చేసాము. వన్ మినిట్ గేమ్స్, ఎవరి గోల వాళ్ళదే అన్నట్టు ఫోటోలు, రీల్స్, ఫుడ్ బాగుంది. అందరం బాగా ఎంజాయ్ చేసాము. మా కిట్టి ట్వంటీ ట్వంటీ ఫోర్ వాసి వాసవియన్స్ కిట్టి మా కిట్టి పేరు. అందరం కలిసి బాగా ఎంజాయ్ చేసాము. గేమ్స్ కూడా చాలా బాగున్నాయి, తమాషాగా అనిపించింది. గేమ్స్ ఆడుతుంటే అవి చూస్తే ఇంతేనా అనిపిస్తుంది, కానీ ఒక్కటి కూడా రాలేదండి. వచ్చే వాళ్ళకి వచ్చినాయి, నాకు మాత్రం రాలేదు. తంబూలలో వచ్చింది నాకు, తంబూలలో విన్ అయ్యాను. అదండి మా కిట్టి సంగతులు. వినండి, చూడండి, like and share, subscribe please. అందరూ అందరికీ thank you.